హాయ్ అండి, Ramadevi vlogs స్వాగతము. నేను నిన్న శనివారము నంది వడ్డమానని ఒక శనీశ్వరుని గుడికి వెళ్ళడం జరిగింది. దాని గురించి మీకు ఇప్పుడు ఆ విషయం చెప్తాను. నంది వడ్డమాను అనేది ఎక్కడ ఉంటుందంటే నాగర్ కర్నూలు జిల్లాలో బిజినపల్లి ఉంటుంది. ఆ బిజినపల్లికి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో నంది వడ్డమాను ఉంటుంది. అక్కడ నంది వడ్డమాను అనే పేరు ఎందుకు వచ్చిందంటే అక్కడ నంది ఉంది, శివాలయంలో పెద్ద నంది ఉంది. వడ్డమాన్ అనేది ఊరు, నంది ఉంది కాబట్టి, పెద్ద నంది ఉంది కాబట్టి నంది వడ్డమాన్ అని వచ్చి అని పేరు వచ్చింది. నేను అక్కడికి ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్కి ఇంటికి ఇంటి నుంచి బయలుదేరడం జరిగింది. అక్కడికి వెళ్ళేసరికి సె సెవెన్ ఫిఫ్టీన్ అట్లయింది. ఇక్కడ శనీశ్వరునికి పూజలు జరుగుతవి. జ్యేష్ఠాదేవి కూడా ఉంటుంది, శనీశ్వరుని భార్య జ్యేష్ఠాదేవి కూడా ఉంటారు. అయితే ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఏంది సిస్టము అని అంటే ఇక్కడ మా చాలా మహత్యం గల ప్లేస్ ఇక్కడ ఉన్నటువంటి ప్లేసు. నేను రెండు వేల నాలుగు కంటే ముందు నేను ఇక్కడికి వెళ్ళడం జరిగింది. కొంచెం మంచి జరిగింది మాకు. ఇప్పుడంట అప్పుడు అంత ఏది ఇదిగా డెవలప్ కాకున్నది. అసలు చేన్ల మధ్యకెళ్ళి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం మేము. ఇప్పుడు ఏం లేదు, మంచిగా డైరెక్ట్ విగ్రహం ఆ టెంపుల్ దగ్గరికి తీసుకొని వెళ్తుంది అన్నట్టు. మేమైతే అక్కడికి అయితే ఇక్కడ వెళ్ళాలనుకుంటే మూడు వారాలు కంటిన్యూ వెళ్ళాలంట, లేదంటే ఐదు వారాలన్నా లేకుంటే ఏడు వారాలన్నా వెళ్ళి మళ్ళీ పూజ ఉంటుందంట. ఎనిమిదో వారము అట్లా, ఏడో వారాలు వెళ్ళిన వాళ్ళకు అట్లా చేయాలంట. అయితే ఇప్పుడు నేను చెప్తాను, నేను నేను రెండు ఎప్పుడు రెండు వేల నాలుగు కంటే ముందు వెళ్ళి ఇప్పుడు కనీసం పద్నాలుగు ఏది పదకొండేళ్ళు పన్నెండేళ్ళ తర్వాత వెళ్ళినాం. ఫస్టు ఇక్కడికి వెళ్ళాక మనకు బ్లాక్ వస్త్రాలు కావాలి. అక్కడ కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్ దగ్గర ఏది సెవెంటీ రూపీస్కేమో వస్త్రాలు ఇచ్చిండ్రు. ఇస్తే టికెట్లు రెండు ఇస్తారు. అయితే సెవెంటీ రూపీస్కి వస్త్రాలు ఇచ్చిండ్రు బ్లాక్వి. మనకి ఇష్టమైన వేసుకోవచ్చు. అక్కడ పంజాబ్ డ్రెస్సులు ఉంటాయి, లేడీస్కి అయితేనేమో చీరలు ఉంటాయి, జెంట్స్కి అయితేనేమో ఓన్లీ లుంగీలు మాత్రమే కంపల్సరీ. అలా తీసుకొని వెళ్ళి ఆ డ్రెస్సు మన డ్రెస్సు బ్లాక్ డ్రెస్తోనే చల్ల నీళ్ళలో తలస్నానం చేయాలన్నట్టు. తలస్నానం చేసి ఆ తడి వస్త్రాలతోనే మళ్ళీ అక్కడికి ఇంకో కౌంటర్ దగ్గరికి పోతే హండ్రెడ్ రూపీస్ ఇస్తే మనకు ఏది నువ్వుల నూనె, నువ్వులు, తర్వాత నల్లటి రిబ్బన్ ఉంటుంది, బ్లాక్ రిబ్బను, ఒక కొబ్బరికాయ, ఇంకేదో పొట్లం ఇస్తారు. అవి ఇచ్చిన తర్వాత మనము గుళ్ళోకి పోవాలి. ఇక్కడ శనీశ్వరుని ఇది ఉంటుంది. అప్పుడు ఓపెన్ ప్లేస్ ఉండే, ఇప్పుడైతే మంచి ఏది వేసిండ్రు అన్నట్టు రేకుల షెడ్డు లాగా వేసిండ్రు, మంచిగా ఉంది. వెళ్ళి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ మేము అయ్యగారు పూజలు చేపిస్తారు. చేసిన తర్వాత మళ్ళీ అక్కడ పూజలంతా అయిపోయినాక ఏడు సార్లు శనీశ్వరుని చుట్టూ ప్రదక్షిణ చేసి కొబ్బరికాయ కొట్టి మళ్ళీ నూనె రుద్దుకొని అక్కడ స్వామివారిది మళ్ళీ స్నానం చేసి వెళ్ళి మళ్ళీ మామూలు వస్త్రాలతో వచ్చి ఇక్కడ శివాలయంలో దర్శనం చేసుకుంటాము. అలాగే నేను చేసుకోవడం జరిగింది. శివాలయం వెళ్ళి నంది అది పురాతనమైనటువంటి శివాలయం అది, అక్కడ దర్శనం చేసుకొని రావడం జరిగింది. ఎంతో ప్రత్యేకత ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ఎలాంటి గ్రహపీడలు ఉన్నా కూడా తొలగిపోతాయి. మీరు కూడా వెళ్ళండి తప్పనిసరిగా. అక్కడికి వెళితే మీకు మంచి అనేది తప్పనిసరిగా జరుగుతుంది అన్నట్టు. వెళ్తే మూడు వారాలన్నా వెళ్ళండి, వెళ్తే ఐదు వారాలన్నా వెళ్ళండి, లేకుంటే ఏడు వారాలన్నా వెళ్ళండి, మీ ఓపిక అన్నట్టు. ఎక్కడ బిజినపల్లి మండలంలో నందీశ్వరుడు అనేది ఉంటుంది, నంది వడ్డమాను అని పేరు ఉంటుంది. ఓకేనా? Thank you, bye.